జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! Hello, hello. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మేడాన్ని గెలిపించినంత ముందు ఉన్నది మన గలము. ఎవరి పోతింటున్నామమ్మా, ఎవరి పోతింటున్నాము? భయపడను, మన ఇష్టము. మనకి ఏది మంచి అనుకుంటే అది వేయడమే. కాంగ్రెస్ మంది అనుకోవటం, మన వేసుకోవటం.
ఆంధ్రాకి కావాలి, మన రాష్ట్రం వెనకబడబడింది, అక్కడ పరిశ్రమలు కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు కావాలి, వాళ్ళకు చేయూతలు ఇవ్వాలి అని ఏ పార్టీ అన్నా పోరాటం చేసిందా? మరి అలాంటి పార్టీకి మనం బుద్ధి చెప్పాలా వద్దా? బిడ్డలు చదువుకోవడానికి కానీ రైతులు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ అంటేనే రైతులకి ఈ రెండు పార్టీలు ఏమైనా సహాయం చేశాయి? కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తుంది. అంతేకాకుండా చెమటోడ్చి మీరు కష్టపడి 100 రూపాయలు కమ్ముకోవడం, ఇలాంటి ధరలకి మీకు సరైన మద్దతు ధర కూడా ఇవ్వకుండా వాళ్ళు మాత్రం మీ దగ్గర సరుకు అని వాళ్ళు లాభపడతారు. ఇప్పుడు సమయం వచ్చింది, మద్దతు ధర మీరు పెట్టుబడి పెట్టిన దానికి అదనంగా 50% ఎక్కువ ఇచ్చి, అంటే మీరు 100 రూపాయలు పెట్టుబడి పెడితే మీకు 150 రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఒక్కటే ఒక సంవత్సరంలో కమిటీ వేసి మీ యొక్క రుణము ఎంత, మీకు రావాల్సిన పరిహారం ఎంత, మనమేమో అప్పో సప్పో చేసి వాళ్ళని చదివిస్తాము, వాళ్ళకి సరైన ఉద్యోగాలు లేవు, వాళ్ళు కూలి పని చేసుకున్న పరిస్థితులు కూడా మన నియోజకవర్గంలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని మీరు అధికారంలోకి వచ్చినట్టు బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. వాళ్ళు దాన్ని తిరిగి ఇవ్వనవసరం లేదు, వాళ్ళు దేనికైనా వాడుకోవచ్చు. ఆర్థికంగా బలపడడానికి మహిళా మనులకి మనకి కష్టపడిన మన వాళ్ళకి చేయూతలు ఇవ్వడానికి వచ్చిన పార్టీ కాబట్టి మీరందరూ హస్తం గుర్తుకు ఓటేసి జాతీయ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను. మన దేశ పరిస్థితుల్లో ఒక్కసారి చూడండి, మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలే కదా ఆధారము. మరి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా అన్ని పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ జరిగిపోయాయి. విమానాశ్రయాలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, రైల్వేలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఉద్యోగాలకు ఎక్కడ పోవాలి?
మనం చదువుకున్నాము, మనం కష్టపడి మనం పని చేయగలం, మనకి అవకాశం లేకపోతే మనం ఎట్లా ఉద్యోగం చేసి బలపడాలి? ఇవన్నీ గమనించుకోండి. గతంలో ఉన్న ఈ బీజేపీ జాతీయ ప్రభుత్వము అన్ని ప్రైవేటీకరణ చేసి మనకి తెలియకుండా పార్టీ కానీ రెండు తెలియకుండానో తెలుసో బీజేపీకి లోపాయకారి పార్టీలు. ఆ రెండు పార్టీలకు మనం బుద్ధి చెప్పాలి. మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి సహాయం చేయాలంటే జాతీయ పార్టీని మనం అధికారంలోకి తెచ్చుకోవాలి. ఈసారి ఢిల్లీలో జాతీయ పార్టీ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుంది. అలాగే మన నియోజకవర్గంలో కూడా మీ అందరి ఆశీస్సులతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ అందరి అభిమానము, మీ అందరి ఉత్సాహం, మీ అందరి ఆశీర్వాదమే నాకు ధైర్యము. ఎందుకంటే ఈ రోజు జరిగిన పరిస్థితులన్నీ మీరు గమనించుకుంటా ఉన్నారు. ఒక ఊర్లో ఇంతమంది ఒక వదిలిపోలేదు. పార్టీలకు అతీతంగా దేశం నాది కానీ మరి ఇంకొకటి కాదు. మీరందరూ గమనించుకోండి. మనందరికీ అమ్మ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఈసారి మంచి అవకాశం ఉంది. గత 10 సంవత్సరాల్లో చూసాము, ఒక తరఫు టీడీపీ చూసాము, ఒక అవకాశము వైసీపీ కూడా ఇచ్చి చూసాము. 10 సంవత్సరాలలో మనకేమన్నా అభివృద్ధి జరిగిందా అంటే 10% జరిగింది. అవునా కాదా? అంతకంటే మనకి మళ్ళొక్కసారి అలాంటి అవకాశం కోల్పోయినాం అనుకోండి, ఈ రెండు పార్టీలు ఏది అధికారంలో వచ్చినా కానీ మన అభివృద్ధి శూన్యమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీని మనమందరం అధికారం తెచ్చుకోవాల్సిన అవసరము మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా ఉంది. ముఖ్యంగా మన ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ గమనించుకోవాలి. ఈ తరపు ఈ ఒక్కసారి కానీ మనం వేరే పార్టీని కానీ ఓటేసి గెలిపించుకోలేకుండా కాంగ్రెస్ని వెనక్కి తొక్కినట్టయితే మనం కూడా 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అమ్మలాంటి పార్టీ, పేద బడుగు బలహీన వర్గాలకి అండదండగా ఉన్న పార్టీ. చూసుకోండి, 10 సంవత్సరాల క్రితం వరకు 2009 వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఈ నియోజకవర్గంలో ఉంది. కేవలం 10 సంవత్సరాల క్రితమే ఈ కొత్త పార్టీలన్నీ వచ్చినాయి. మన నియోజకవర్గంలో మరి మార్పు ఏమైనా జరిగిందా అంటే అది కూడా జరగలేదు. ఇప్పటికీ మనం చూసామంటే ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తున్నాయి. అదిగాక మీరు శక్తి కొలది కష్టపడి చెమటోడ్చి కట్టుకున్న ఇల్లులు తప్ప ప్రభు మాట ఉన్నదా? మీరు గమనించుకోండి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నట్టయితే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి 5 లక్షలతో పక్కా ఇల్లు కట్టియడమే కాకుండా మన బిడ్డలందరూ చదువుకోవడానికి ఇప్పటి వరకు ఉన్న పార్టీలు ఏం చేశాయి? కుటుంబంలో ఒక్కరికే చదువుకి సహాయం చేశాయి. ఈ మిగతా వాళ్ళు చదువుకోవద్దా? మిగతా వాళ్ళు కూడా మనుషులే కదా. మిగతా బిడ్డలు కూడా మీరు చదివించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. మరి వాళ్ళకి ఎట్లా చదివిపియాలా?
కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్య ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తుంది. చాలా మందికి అనుమానాలు ఉన్నాయి, వాళ్ళందరికీ చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ చదువు అందరికీ చెప్తుంది, కేజీ నుంచి పీజీ వరకు. మీరు బీటెక్ చదువుతారా, ఇంజనీరింగ్ చేస్తారా, మెడిసిన్ చేస్తారా, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారా, బీ ఫార్మసీ చేస్తారా, మీరు ఏం చదువుకోవాలన్నా కానీ ఉచిత విద్య ఇచ్చడానికి మన కాంగ్రెస్ పార్టీ ఉంది. 10 సంవత్సరాల క్రితము ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన బీద బడుగు బలహీన వర్గాలకు ఎవరైనా సహాయం చేశారంటే కేవలం ఆ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తే. మనమందరం మర్చిపోకూడదు. ఈ 10 సంవత్సరాల్లో, గత సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని దుష్ప్రచారాలు చేసి, అపవాదులు వేసి రాష్ట్ర ఆంధ్రాకి కావాలి, మన రాష్ట్రం వెనకబడిపడింది, అక్కడ పరిశ్రమలు కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు కావాలి, వాళ్ళకు చేయూతనివ్వాలి అని ఏ పార్టీ అన్నా పోరాటం చేసిందా? మరి అలాంటి పార్టీకి మనం బుద్ధి చెప్పాలా వద్దా? బిడ్డలు చదువుకోవడానికి కానీ రైతులు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ అంటేనే రైతులకి ఈ రెండు పార్టీలు ఏమేమి సహాయం చేశాయి? కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తుంది. అంతేకాకుండా చెమటోడ్చి మీరు కష్టపడి మార్కెట్ యార్డ్లో 100 రూపాయలు కమ్ముకోవడం, ఇలాంటి ధరలకి మీకు సరైన మద్దతు ధర కూడా ఇవ్వకుండా వాళ్ళు మాత్రం మీ దగ్గర సరుకు అని వాళ్ళు లాభపడతారు. ఇప్పుడు సమయం వచ్చింది, మద్దతు ధర మీరు పెట్టుబడి పెట్టిన దానికి అదనంగా 50% ఎక్కువ ఇచ్చి, అంటే మీరు 100 రూపాయలు పెట్టుబడి పెడితే మీకు 150 రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఒక్కటే ఒక సంవత్సరంలో కమిటీ వేసి మీ యొక్క రుణము ఎంత, మీకు రావాల్సిన పరిహారం ఎంత, మనమేమో అప్పో సప్పో చేసే వాళ్ళని చదివిస్తాము, వాళ్ళకి సరైన ఉద్యోగాలు లేవు, వాళ్ళు కూలి పని చేసుకున్న పరిస్థితులు కూడా మన నియోజకవర్గంలో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని మీరు అధికారంలోకి తెచ్చినట్టు బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. వాళ్ళు దాన్ని తిరిగి ఇవ్వనవసరం లేదు, వాళ్ళు దేనికైనా వాడుకోవచ్చు. ఆర్థికంగా బలపడడానికి మహిళా మనులకి మనకి కష్టపడిన మన వాళ్ళకి చేయూతలు ఇవ్వడానికి వచ్చిన పార్టీ కాబట్టి మీరందరూ హస్తం గుర్తుకు ఓటేసి జాతీయ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను. మన దేశ పరిస్థితుల్లో ఒక్కసారి చూడండి, మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలే కదా ఆధారము. మరి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా అన్ని పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ జరిగిపోయాయి. విమానాశ్రయాలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, రైల్వేలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఉద్యోగాలకి ఎక్కడ పోవాలి? మనం చదువుకున్నాము, మనం కష్టపడి మనం పని చేయగలం, మనకి అవకాశం లేకపోతే మనం ఎట్లా ఉద్యోగం చేసి బలపడాలి? ఇవన్నీ గమనించుకోండి. ప్రస్తుతంలో ఉన్న ఈ బీజేపీ జాతీయ ప్రభుత్వము అన్ని ప్రైవేటీకరణ చేసి మనకి తెలియకుండా నాకు ధైర్యాన్ని ఇవ్వండి. హస్తం గుర్తుకి, హస్తం గుర్తుకి ఇందిరమ్మ కాంగ్రెస్ వర్ధిల్లాలి, ఇందిరమ్మ కాంగ్రెస్, రాజన్న కాంగ్రెస్, రాజన్న కాంగ్రెస్. అందరికీ.
అదే తీద్దాం అనుకున్నా నేనే.
వడ్లేక.